KRPR bulls బోడిగిత్త, తోట తిరుపాల్ రెడ్డి గారి గిత్త అండి, సీనియర్ గిత్త, కంబైండ్ జత.
YouTube channel Hari Ongole bulls, Hari Ongole bulls.
మళ్ళీ మనందరి ముందుకు వచ్చిందండి బోడిగిత్త. మరి ఈరోజు ఏ బహుమతి కైవసం చేసుకుంటుందో మీరందరూ కామెంట్ చేయండి ఈ వీడియో కింద ప్రతి ఒక్కరూ. బోడిగిత్త మళ్ళీ మనందరి ముందుకు రావడం ఎంతో సంతోషం.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా కంబైన్ కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు ఉత్తరమాన్యత వారి జత రావాలి.
గురెడ్డి తెలుసు కదా నీకు? SBGR bulls ఆయన కాడ ఉంది. ఇచ్చిందా?
అదే ఎందుకు ఇచ్చిన అంటే.